నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. డిసెంబర్ 25 క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని నేడు నర్సంపేట పట్టణంలోని బిఆర్ఎస్ పార్టీ కార్యాలయం నందు నిర్వహించు వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసిన నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి. కార్యక్రమానికి నర్సంపేట పట్టణంలోని క్రైస్తవ దైవజనులు, సంఘ పెద్దలు, పార్టీ ముఖ్య నాయకులు, క్లస్టర్ బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా ముందుకు పోతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రముఖ నాయకులు, ప్రజాప్రతినిధులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఆ దేవుడి ఆశీర్వాదం నిండుగా నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు ఉండాలి. బ్రహ్మాండంగా ప్రజలందరూ సుఖశాంతులతో జీవనం కొనసాగాలి. రెండు పంటలతో, పచ్చని పంటలతో నర్సంపేట ప్రాంతం విలసిల్లాలి. అభివృద్ధిలో నర్సంపేట కంటూ ఉన్న ప్రత్యేక ముద్ర మరింత ముందుకు పోవాలని, మరిన్ని అవకాశాలు నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు రావాలని, వైద్యంలో అదేవిధంగా ప్రత్యేకంగా విద్యలో ప్రజలందరూ కూడా ముందుకు పోవాలని, అన్ని రకాల వసతుల కల్పన ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా భగవంతుడు ఈ నియోజకవర్గ ప్రజలకు ఆశీర్వాదం తెలపాలని, కరుణామయుడి సేవలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. తప్పకుండా ఆ దేవుడి యొక్క నిండు ఆశీర్వాదం నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ మరి అధినేత కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, వారి కుటుంబ సభ్యులు కూడా నిండు ఆశీర్వాదం ఇవ్వాలని, కేసీఆర్ గారి ఆరోగ్యం త్వరలోనే కుదుటపడి వారు తిరిగి మళ్ళీ ప్రజా జీవితంలోకి యాక్టివ్గా రావడానికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుతూ నియోజకవర్గ ప్రజలకు మరొకసారి శుభాకాంక్షలు. Thank you.
Christmas శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సందర్భంలో ఒక వాక్యాన్ని చదువుకుందాము. బైబిల్లో మనం చూసినట్లయితే కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆధార ఆది సంభూతుడై ఉన్నాడు. ఈ వాక్య క్రిస్మస్ వేడుక సందర్భంలో యేసుక్రీస్తును జన్మదినాన్ని ఘనంగా జరుపుకునేట్టుగా యావత్తు ప్రపంచం అంతట్లో అన్ని జాతుల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు అందరూ జరుపుకుంటూ అవి యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని గురించి ఈరోజు చాలా సంతోషం. ఈ సందర్భంగా మన దైవజనులు రెవరెండ్ పాల్ గారు కొన్ని మాటలు తెలియపరిచి ప్రార్థన చేస్తాం.
దేవాది దేవునికి మహిమకలుగాక. మీకు అందరికీ శుభములు. పరిశుద్ధ పేతురు దేవాలయం బీద సాధనలు పైకెత్తుటకు, ప్రత్యేకంగా రోగ రుగ్మతలను తీసివేయుటకు, విరోధ వైషమ్యాలు తీసివేయుటకు, అందరూ ఒకరి కొరకు ఒక్కరు అందరి కొరకు కలిసి బ్రతుకుటకు ప్రభువా మానవునిగా ఈ లోకానికి వచ్చి నీ ప్రేమను చూపించిన ప్రభు నీకు వందనములు. మేము కూడా నీ ప్రేమను అనేకులకు మాట ద్వారా, క్రియ ద్వారా, తలంపు ద్వారా ప్రదర్శించి ప్రేమ సేవ అనేకులు చేయడం నీ కృపను గ్రహించమని. ఈ దినం ఆదివారము 2023వ సంవత్సరానికి సంవత్సరాంత్యములో చివరి ఆదివారము. ఈ జాలిడే కాదు, హాలిడే కాదు, నిన్ను ఆరాధించే దినముగా నా తండ్రి పెద్ద సురేష్ రెడ్డి గారి ద్వారా మాకు అవకాశం కలిగించిన ప్రభు నీకు వందనాలు. ఈ స్పృహ, ఈ స్ఫూర్తి ప్రజలందరూ ప్రకటించుటకు సహాయం చేయమని యేసు క్రీస్తు వేడుకోవడం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి.
పాడుడి రక్షకున్ స్తుతించుడి,
దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి.
పాట పాడుడి రక్షకున్ స్తుతించుడి.
మన మధ్య ఉన్నటువంటి మరి ఆ సుదర్శన్ గారు, మన పాస్టర్ అందరూ కలిసి కేక్ కట్ చేస్తాం.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు సంఘమును ప్రేమించి, క్రైస్తవులను ప్రేమించి, సంఘాలను ఒక్క తాటి మీద గత సంవత్సరాలు నడిపించిన ప్రియులు, ప్రియతమ నాయకులు పెద్ద సురేష్ రెడ్డి గారి సమక్షంలో ఆధ్వర్యంలో ఈ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటకు దేవుడు మాకు అనుగ్రహించినాడు. అందును బట్టి సార్ ప్రత్యేకమైన ధన్యవాదాలు మేము తెలియజేసుకుంటున్నాము. సంఘపక్షంగా మేము మీకు అందరికీ శుభములు, ఈ కార్యక్రమానికి స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ క్రిస్మస్ పండుగ విషయంలో ఫిలాసఫీ ఆఫ్ రిలీజియన్ చెప్పేటప్పుడు దేవుడు పుట్టుడేందాయా అని అన్నారు అనమాట. ఈ దేవుడు పుట్టుతాడా ఆయన, ఇది అనంతుడు, ఇన్ఫినైట్ ఫెనైట్ ఆయన, అనంతుడు ఆయన. అయితే అదృశ్య దేవుని స్వరూపమై ఉండి ఆయన సంకల్పము మానవులతో ఉండాలని ఉద్దేశంతో దేవుడే నరావతారంలో ఈ లోకానికి దిగి వచ్చినాడు. అది ప్రపంచ పండుగ, ప్రజా పండుగ. కుల, మత, లింగ భేద, స్త్రీ పురుష అన్నీ విడిచిపెట్టి ఈ క్రిస్మస్లో కలుసుకుంటారు. ప్రేమ, దయ, కరుణ, జాలి ఈ ప్రతీకలు, లక్షణములు అలవర్చుకోవడానికి, ఈ దేశాన్ని ప్రభువే ప్రేమ దేశంగా మార్చివేయటానికి, ఈ మత సామరస్యతను, కులభేదాలను, యుద్ధ ప్రాతిపదిక సూటిపోటి మాటలను, ఇంకా మన వైరములను తీసివేయడానికి, అందరినీ మానవులందరినీ ఐక్యపరచడానికి ప్రభు యేసుక్రీస్తు లోకానికి నరవతారంలో ఈ లోకానికి దిగి వచ్చినాడు. సో ఈ సమయంలో క్రిస్మస్ సందేశంగా రాబో కాలంలో మీరు ఇలాంటి క్రిస్మస్ ఎన్నో జరుపుకొని గృహంలో, కుటుంబంలో శాంతి సమాధానములతో, ఆయన ఆరోగ్యములతో, ఐశ్వర్యములతో, యేసుక్రీస్తు నందలి జ్ఞానంతో వర్ధిల్లాలని కోరుతున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద శ్రీ సుదర్శన్ రెడ్డి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలుస్తూ, వారి టీం అంతటికి, వారి ఉంటున్న ప్రియ సోదరి సోదరులకు అందరికీ, స్త్రీలకు అందరికీ, మైత్రులందరికీ నేను పరిచయం తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి.
కరుణామయుడు యేసుక్రీస్తు ముందస్తు జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు. అంగరంగ వైభవంగా ఇంటింటా జరిగేటువంటి ఆ దేవుడి యొక్క జన్మదిన వేడుకలను గొప్పగా అందరూ జరుపుకుంటూ ఈరోజు నర్సంపేట నియోజకవర్గ
చూడా మనమెల్లుదా మన్నయ్య, రారే చూడా మనమెల్లుదా మన్నయ్య, యూదయనే దేశమాందన్నయ్య, యూదయనే దేశమాందన్నయ్య, యూదులకు గొప్ప రాజు బూటన్నయ్య, యూదులకు గొప్ప రాజు బూటన్నయ్య, రాజులకు రాజు బూటన్నయ్య,
రాజులకు అందమైన మన నర్సంపేటలన్నయ్య, అందమైన మన నర్సంపేటల సుందర.
దావీదు పట్టణమందు నయ్య రామైన మన నర్సంపేటలన్నయ్య, సుందారుడు శ్రీ యేసుబూటన్నయ్య, సుందారుడు శ్రీ యేసుబూటన్నయ్య, రాజులకు రాజు బూటన్నయ్య.
Thank you.
Happy happy Christmas,
Happy Christmas.
happy happy Christmas.
Happy Christmas.
సమస్త జ్ఞానమునకు మించిన యెహోవా దేవుని ప్రేమయు కుమారుడైన.